హాయ్ అందరికీ, welcome back to Guruvara talks fifteen blogs. Today recipe Saturday special tomato pappu and దొండకాయ ఫ్రై. చాలా స్పెషల్గా, చాలా అంటే చాలా టేస్టీగా చేశాను, చాలా బాగుంది. ప్రాసెస్ చూపిస్తాను పదండి. అందుకోసం టమాటో పప్పు ప్రిపేర్ చేయడం కోసం వంద గ్రాముల వరకు కందిపప్పు, మూడు పెద్ద టమాటాలు, ఆరు పచ్చిమిర్చి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. దొండకాయ ఫ్రై కోసం పావు పావు కిలో దొండకాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటో పప్పు ప్రిపేర్ చేసుకోవడం కోసం టమాటాలు, పచ్చిమిర్చి కడిగేసి పక్కన పెట్టుకుని ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని అందులోకి కందిపప్పు వేసి నీళ్లు పోసి శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు బాగా కడగాలి. కడిగి నీళ్ళని వంపేసి పప్పులోకి మూడు పెద్ద టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయాలి. ఇప్పుడు ఐదారు పచ్చిమిర్చి రెండు ముక్కలుగా చుంచి వేయాలి. మనం టమాటా పప్పు ఎప్పుడు ప్రిపేర్ చేసినా చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు వేస్తాం. చింతపండు బదులుగా నేను పచ్చి మామిడికాయ తురుము వేస్తున్నాను. ఇది వన్ టేబుల్ స్పూన్ వేయాలి. తర్వాత హాఫ్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి అందులోకి వన్ స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ పైన మూత పెట్టి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. ఈ మామిడికాయ తురుము ఎక్కడిదంటే ఎండాకాలంలో మనకి ఎక్కువగా మామిడికాయలు వస్తాయి కదా, అలాంటప్పుడు మామిడికాయలని తురిమేసి అందులోకి పసుపు, ఉప్పు వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది. ఇలా స్టోర్ చేసుకున్న మామిడికాయ తురుము అనమాట ఇది. చూడండి, కుక్కర్ పైన మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈ పప్పు ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం దొండకాయల్ని ముక్కలు కట్ చేసుకుందాం ఫ్రై చేసుకోవడానికి వీలుగా. చూడండి, పావు కిలో దొండకాయలు ఇవి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ ముక్కల్ని ఈ ఈ దొండకాయల్ని రౌండ్గా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి, చక్రాల్లాగా. చూడండి, పావు కిలో దొండకాయలకి నాకు ఇన్ని ముక్కలు వచ్చినాయి. సన్నగా ఇలా కట్ చేసుకుంటే ఫ్రై చాలా త్వరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు ఈ ఫ్రైలోకి ఒక పొడి ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం హాఫ్ చెక్క ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసుకుని వేయాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయ రేకలు అనమాట. ఇవన్నీ వేసి మిక్సీ జార్ పైన మూత పెట్టేసి పొడిలాగా చేసుకుందాం. చూడండి, ఇలా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు ఈ పొడి పక్కన పెట్టేసుకుందాం మనం ఫ్రై ప్రిపేర్ చేసుకునేంత వరకు. ఇప్పుడు కుక్కరు ఫైవ్ విజిల్స్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాం. విజిల్ అంతా పోయిన తర్వాత కుక్కర్ పైన మూత తీసి చూద్దాం. పప్పు అయితే చాలా చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ వేసి ఉడకబెట్టాం కాబట్టి మెత్తగా చక్కగా ఉడికిపోయింది. ఈ పప్పుని పప్పు గుత్తితోటి బాగా స్మాష్ చేయాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసి చూడండి, ఇలా బాగా మెత్తగా చేసేసి అందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేయాలి. పప్పుని కొంచెం లూజ్ చేసుకునేంత వరకు చూడండి, ఇలా లూజ్ చేసుకోవాలన్నమాట పప్పుని. ఇప్పుడు ఈ పప్పు పోపు పెట్టేసుకుందాం. అందుకోసం స్టవ్ ఆన్ చేసి పోపు పెట్టుకోవడానికి వీలుగా ఒక చిన్న గిన్నె పెట్టుకుందాం. గిన్నెలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేయాలి. జీలకర్ర ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఐదారు వెల్లుల్లిపాయ రెమ్మలు చితగొట్టి వేయాలి. వెల్లుల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎండుమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయాలి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఈ పోపుని పప్పులో వేసేద్దాం. అందుకోసం కుక్కర్ గిన్నెని స్టవ్ మీద పెట్టి పోపు పప్పులో వేసేసి కొంచెం పైన కొత్తిమీర చల్లేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం స్టవ్ సిమ్లో పెట్టి. టూ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పప్పు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సర్వ్ చేసుకోవడానికి వీలుగా సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఈ గిన్నెలోకి పప్పు అంతా వేసేసి పైన కొత్తిమీర చల్లేసి గిన్నె పైన మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. మనం దొండకాయ ఫ్రై రెడీ చేసుకునేంత వరకు ఈ పప్పు మామిడికాయ తురుము వేస్తే చాలా కమ్మగా ఉంటుంది, పుల్ల పుల్లగా తీయ కమ్మగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దొండకాయ ఫ్రై ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం కళాయి పెట్టి కళాయి వేడెక్కాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక మూడు పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీల్చి వేయాలి. మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎండుమిర్చి చిన్న ముక్కలు కట్ చేసి వేయాలి. నాలుగైదు వరకు వేసుకోవచ్చు. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ సన్నగా పొడుగ్గా ముక్కలు కట్ చేసి వేయాలి. ఆనియన్స్ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేయాలి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి ఇప్పుడు ముందే కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను వేసి ఫ్రై చేయాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని దొండకాయ ముక్కలను వేసి బాగా ఫ్రై చేయాలి ఒక వన్ మినిట్. ఇలా వన్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత కళాయి పైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఫ్రై అయ్యేంత ఫ్రై అయ్యేంత వరకు దొండకాయల్ని కళాయి పైన మూత పెట్టి మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత కళాయి పైన మూత తీసి చూద్దాం. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయినాయి దొండకాయ ముక్కలు. ఇప్పుడు బాగా మిక్స్ చేసి మళ్ళీ కళాయి పైన మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోతాయి, మగ్గిపోతాయి అన్నమాట దొండకాయ ముక్కలు. చూడండి, చక్కగా ఫ్రై అయినాయి, ఉడికినాయి కూడా చక్కగా చక్కగా ఉడికాయి. ఇలా బాగా ఫ్రై చేసి చూడండి, చక్కగా ఉడికాయి కదా దొండకాయ ముక్కలు, ఫ్రై అయ్యి కూడా బాగా బాగా ఫ్రై చేసి ఇప్పుడు మనం ముందు ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లిపాయల పొడిని వన్ టేబుల్ స్పూన్ వరకు వేద్దాం. వన్ టేబుల్ స్పూన్ పొడి వేసి బాగా మిక్స్ చేయాలి. దొండకాయ ముక్కలకి పట్టేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై చేసి తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఈ పొడంతా దొండకాయ ముక్కలకి చక్కగా పడుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి చూడండి చక్కగా పట్టింది కదా పొడంతా. ఇప్పుడు బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఫ్రైలోకి one spoon salt, half spoon పసుపు, వన్ స్పూన్ వరకు కారం వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసి తర్వాత ఇంకా కొంచెం మిగిలింది కదా కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లిపాయల పొడి, ఆ పొడిని కూడా మొత్తం అంతా వేసేసి చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో దొండకాయ ఫ్రై. ఈ పొడంతా వేసేసి బాగా మిక్స్ చేసి కళాయి పైన మూత పెట్టి మళ్ళీ ఫైవ్ మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై అవనివ్వాలి. ఇలా చేస్తే దొండకాయ తిన్న వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ దొండకాయ ఫ్రై సాంబార్లోకి, పప్పులోకి సైడ్ డిష్గా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసి కళాయి పైన మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనిద్దాం. స్టవ్ సిమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి చక్కగా అయిపోయింది. ఫ్రై అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయింది, చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసి పైన కొత్తిమీర చల్లేసి చూడండి ఎంత బాగా వచ్చిందో. పైన కొత్తిమీర చల్లేసి ఒకసారి మూత పెట్టి మళ్ళీ స్టవ్ సిమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు అలా మగ్గనిద్దాం. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోతుంది దొండకాయ ఫ్రై. ఇలా ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వన్ మినిట్ చల్లారనిచ్చి తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూడండి దొండకాయ ఫ్రై ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై. ఎవరైనా కర్రీస్ పాయింట్ పెట్టుకునే వాళ్ళు ఇలా చేస్తే ఒక టెన్ మినిట్స్లోనే గిన్నెంతా ఖాళీ అయిపోతుంది, అంత బాగుంటుంది ఈ ఫ్రై, చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్పెషల్ టమాటో పప్పు అండ్ దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా GURUVARA TALKS fifteen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.